To you. Happy birthday. Should I sing it right now? Happy
Hi everyone, welcome to Raaji vlogs from Japan. And ఈరోజు మా పాప Birthday అనమాట. సో మేము ఎప్పుడైనా కానీ మా పిల్లల Birthday అయితే ఇంట్లో సెలబ్రేట్ చేసేవాళ్ళము, లేకపోతే ఇక్కడ ఈ అపార్ట్మెంట్కి సంబంధించిన హాల్ బుక్ చేసుకుని అక్కడ చేసేవాళ్ళము. కాకపోతే ఈరోజు ఫర్ the first time బయట సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇక్కడ మేము ఉండే అపార్ట్మెంట్కి దగ్గరలో ఒక రివర్ ఉందన్నమాట. సో మేము ఎవ్రీ వీకెండ్ అక్కడికి వెళ్ళి కొంచెంసేపు అలా కూర్చుంటాము. చాలామంది ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ వచ్చి పార్టీస్ అవి చేసుకుంటూ ఉంటారు, టెంట్స్ వేసుకొని క్యాంపింగ్ ఉంటుంది చూడండి ఆ టైప్లో. సో మాకు వాళ్ళని చూసినప్పుడల్లా అనిపించింది అనమాట, ఓకే మనం కూడా అలా ఒకసారి చేసుకోవాలి అని చెప్పేసి, ఇంకా బర్త్డేని ఇలా అక్కడ సెలబ్రేట్ చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి మేము ఈరోజు అక్కడ రివర్ పక్కన Birthday సెలబ్రేట్ చేసుకోవడం కోసం వెళ్తున్నాము. మా పాప ఆల్రెడీ వెళ్ళింది, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ కూడా కొంతమంది వచ్చారు. సో వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళారు. ఇప్పుడు నేను మా ఆయన ఇద్దరం వెళ్తున్నాము. కేక్ ఇదిగోండి నా చేతిలో ఉంది. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 4 అయింది. ఈవినింగ్ 4కి కొంచెం వెదర్ చల్లబడిన తర్వాత వెళ్తున్నాము. మార్నింగ్ నుంచి ఏం అంత ఎండ ఏం లేదులేండి, జస్ట్ చల్లగానే ఉంది వెదరు. మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్ అయితే విపరీతంగా వర్షం పడింది. ఇప్పుడు వర్షం తగ్గి కొంచెం హ్యూమిడిటీ అలా ఉంది. సమ్మర్ స్టార్ట్ అయ్యే టైం ఇది. సో ఇక్కడ నుంచి మేము వెళ్ళాలి, జస్ట్ ఒక 2-3 మినిట్స్ వాక్ అంతే. నేను చాలాసార్లు అనుకున్నాను వీడియోలో ఒకసారి ఆ ప్లేస్ని చూపించాలి మీకు అని చెప్పేసి, ఎందుకంటే మేము అప్పుడప్పుడు అక్కడికి వాకింగ్కి వెళ్ళి కూర్చుంటూ ఉంటాము. సో ఆ ప్లేస్ని నేను ఒకసారి వీడియో తీసి చూపించాలి అనుకున్నాను, కానీ ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు డైరెక్ట్ మా పాప Birthday సెలబ్రేషన్కి అక్కడికి వెళ్ళి మీకు ఆ ప్లేస్ని చూపిస్తాను. ఇదంతా మేము ఉండే అపార్ట్మెంట్స్కి సంబంధించిన ఏరియాని. ఇదిగోండి ఇటువైపు నుంచి ఇప్పుడు నేను నడుచుకుంటూ వస్తున్నాను. అండ్ ఇక్కడ ఒక పార్క్ ఉంటుంది. అప్పుడప్పుడు మా బాబు ఇక్కడికి వచ్చి ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడ గ్రౌండ్లో కొంతమంది ఆడుకుంటున్నారు పిల్లలు. అండ్ మేము ఉండే అపార్ట్మెంట్కి సారీ ఈ పార్క్ని దాటి ఇలా వస్తే ఇక్కడ ఒక రోడ్డు ఉంది కదా, ఇదిగోండి ఇలా జస్ట్ ఒక 1 మినిట్ అలా మనం నడుచుకుంటూ వెళ్తే ఒక రివర్ ఉంటుంది. ఆ రివర్ సైడ్ అక్కడ వాకింగ్ ట్రాక్ కూడా ఉంటుంది. వెదర్ ఇలా ఎండ ఉన్న వెదర్ కొంచెం హాట్గా ఉన్న రోజు ఏంటంటే చాలామంది వస్తూ ఉంటారు. ఇదిగోండి ఈ దారిలో ఇలా నడుచుకుంటూ వచ్చేసాము రివర్ దగ్గరికి. ఇక్కడ ఒక బ్రిడ్జ్ కూడా ఉంటుంది. ఆ బ్రిడ్జ్ పక్కన ఒక రైల్వే ట్రాక్ ఉంటుంది. ఆ రైల్వే ట్రాక్ పైన ఎప్పుడు ట్రైన్స్ వెళ్తూ బిజీగా కనిపిస్తుంటాయి. అండ్ ఇదిగోండి ఇదే రివర్. ఎండ ఇప్పుడే స్టార్ట్ అయింది 4 o'clockకి. మార్నింగ్ అంతా క్లౌడీగా ఉండి ఇక్కడికి కొంతమంది వచ్చి ఇక్కడ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ నిల్చొని ఫిషింగ్ చేస్తూ ఉంటారు.
సో వచ్చేసాము మేము Birthday సెలబ్రేట్ చేసుకుందాము అనుకున్న స్పాట్కి. ఇక్కడ కొంతమంది ఆల్రెడీ మీకు ఒక లెఫ్ట్ సైడ్ కార్నర్లో కనిపిస్తున్నారు కదా, చైర్స్ అవి వేసుకొని ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో వచ్చి వాళ్ళకి నచ్చిన ఫుడ్స్ అవి తినుకుంటూ. ఇదిగోండి ఇదే ప్లేస్, చాలా బాగుంటుంది ఇక్కడ. అది అక్కడ ఒకరు టెంట్ వేసుకొని కూర్చున్నారు, ఎండ కొడుతుంది కదా అందుకే ఈరోజు టెంట్ వేసుకొని ఒక ఫ్యామిలీ అక్కడ ఉంది. అండ్ అక్కడ కూడా ఒక ఫ్యామిలీ, ఇదిగోండి ఇక్కడ కొంతమంది, ఇక్కడ కొంతమంది, ఆల్మోస్ట్ 4 గ్రూప్స్ ఉన్నాయి ఈరోజు. అండ్ మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఏమో ఇక్కడ అంతా ఎండ ఉంది వేడి ఉంది అని చెప్పేసి అదిగోండి అక్కడెక్కడో 2 డాగ్స్ కనిపిస్తున్నాయా, అక్కడ వెళ్ళి మ్యాట్ వేసుకొని కూర్చున్నారు. నేను 4 అయితే కొంచెం చల్లగా ఉంటుంది కదా ఇక్కడే కూర్చుందాం అనుకున్నాను. ఇక్కడ పావురాలు కూడా ఉంటాయి. అండ్ దీనికి రైట్ సైడ్ కూడా ఇదిగోండి ఇక్కడ ఒక పార్క్ ఉంటుంది. అండ్ అక్కడ ఒక పెద్ద గ్రౌండ్ ఉంటుంది, క్రికెట్ కానీ ఇంకా బేస్బాల్ అవి ఇవి వచ్చి ఆడుకుంటూ ఉంటారు అందరూ. ఇక్కడ నీడుందని చెప్పేసి ఇదిగోండి ఇక్కడికి వచ్చి కూర్చున్నాం మేము. ట్రైన్ వెళ్తుంది, వాకింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు, మా పిల్లలు, మా పాప వాళ్ళ ఫ్రెండ్స్. అండ్ అక్కడ పావురాలకు ఫీడ్ చేస్తున్నారు వీళ్ళు. మా బాబుని మాతో రమ్మంటే వాడు రాలేదు, వాడు ఒక్కడే సెపరేట్గా వస్తున్నాడు. అరే విన్ను స్లో స్లో. కూర్చొని నిల్చొని ఆ స్కేట్ బోర్డ్ పైన ఎలా ఆడుకుంటున్నాడు చూడండి మా బాబు.
ఇక్కడ కూర్చొని మేము తెచ్చుకున్న స్నాక్స్ అన్నీ తింటూ యాక్చువల్గా అక్కడ పక్కన ఉన్న రివర్ని చూస్తూ రిఫ్రెషింగ్గా ఉంటుందన్నమాట. అండ్ మనం స్నాక్స్ తెచ్చుకొని తింటూ ఉంటే ఇక్కడ పావురాలు చాలా ఉంటాయి, అవన్నీ కూడా మన చుట్టూ వచ్చి తిరుగుతూ ఉంటాయి. సో మా పిల్లలు ఏం చేశారంటే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి ఆ పావురాలకి ఏదో ఒకటి ఫీడ్ చేస్తూ ఉంటారు. మేము తెచ్చుకున్న స్నాక్స్లోనే కొంచెం కొంచెం చిన్న చిన్న పీసెస్ చేసి వేస్తే అవి తింటాయి. తిని ఇంకా వాటి ఫ్రెండ్స్ని కూడా తీసుకుని వస్తాయి అన్నమాట. మేము వచ్చినప్పుడు ఇక్కడ ఒక 2-3 ఉన్నాయి, తర్వాత ఇంకా 10, 15, 20 ఇలా నెంబర్ ఇంక్రీజ్ అవుతూ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇంకా చాలా ఉన్నాయి వేరే సైడ్ అయితే. మాతో మాత్రమే కాదు, ఇంకా ఇక్కడ చాలా గ్రూప్స్ వచ్చి కూర్చొని ఉంటారు కదా, వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు ఇలా చాలా పక్షులు వచ్చి అక్కడ ఫుడ్ కోసం వెతుక్కుంటూ ఉంటాయన్నమాట.
ఇక్కడికి వచ్చిన తర్వాత మా బాబుకి ఫ్రెండ్స్ ఎవరు లేరని వాడు ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్నాడు. మా పాప ఏమో వాళ్ళ ఫ్రెండ్స్తో.
All of us will say one fruit name.
మా పిల్లలు ఇంకా అక్కడే ఉన్నారు. మేమేమో షాప్కి వెళ్తున్నాము, నేను మా ఆయన ఇద్దరం కలిసి. ఎందుకంటే మేము తీసుకొచ్చిన జ్యూస్ బాటిల్ అయిపోయిందనమాట. కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ ఉంది, దానివల్ల దాహం ఎక్కువ అవుతుంది. సో జ్యూస్ తీసుకొస్తే అది అయిపోయింది. ఇంకా ఇక్కడ వేరే దగ్గర షాప్స్కి వెళ్ళి మళ్ళీ కొన్ని బాటిల్స్ తీసుకొద్దాము అని చెప్పేసి వెళ్తున్నాము. ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్ళే దారంతా కూడా ఇది వాకింగ్ చేసే ట్రాక్ అనమాట. వాకింగ్ జాగింగ్ చేస్తూ ఉంటారు చాలామంది. అండ్ ఇక్కడేమో ఒక పెద్ద ఫుడ్ ఫ్యాక్టరీ ఉంటుంది, మొరిగానా అని చెప్పేసి, మొరినాగా. ఇక్కడ ఈ గ్రీనరీ, అక్కడ వాటర్ పక్కన, ఇదంతా వాకింగ్ ట్రాక్ అని చెప్పాను కదా, చాలా బాగుంటుంది. చాలామంది వాకింగ్ జాగింగ్ అవి చేసుకుంటూ కనిపిస్తున్నారు. ఇదిగోండి, ఇదే ఫ్యాక్టరీ ఇందాక చెప్పింది. ఇందులో ఫుడ్ ప్యాకెట్స్ అవి తయారు చేస్తారు అనుకుంటా, నాకంత క్లియర్గా ఐడియా లేదు. చాలా పెద్ద ఫ్యాక్టరీ. స్కై కూడా చాలా క్లియర్గా భలే ఉంది కదా, బ్లూ కలర్లో. ఇక్కడ ఉంది ఒక కన్వీనియన్స్ స్టోరు, ఇక్కడికి వచ్చాము. లోపల డ్రింక్స్ ఇంకా ఏమన్నా వేరే స్నాక్స్ ఉంటే తీసుకోవాలి. షాప్లో కొన్ని డ్రింక్స్ కొనుక్కొని బయటకు వచ్చేసాము. మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాము మా పాప వాళ్ళు ఉన్న దగ్గరికి. ఇక్కడ పావురాలు చూడండి, వచ్చి అక్కడక్కడ బిస్కెట్ ముక్కలు, చిప్స్ అవి ఇవి పడితే తింటున్నాయి. ఇంకా అటువైపు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న చైనీస్ బాబు నిల్చొని చిప్స్ అన్నీ పావురాలకు వేస్తున్నాడు. అటువైపు చాలా ఉన్నాయి. అండ్ మా పాప ఏమో అదిగోండి అక్కడికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటుంది మా బాబు. అండ్ అక్కడ కొంచెం వెదర్ ఇప్పుడు చల్లబడేసరికి ఎండ అంతా తగ్గింది. ఇక్కడ చూడండి ఎన్ని పావురాలు ఉన్నాయో. ఈ బాబు అప్పటి నుంచి ఇదిగోండి ఈ ప్లేట్లో చిప్స్ వేసుకొని ఆ చిప్స్ని పావురాలకి వేస్తున్నాడు. పక్కన కదా గాలి చల్లగా వస్తుంది. అండ్ మా పాప ఏమో వాళ్ళ ఫ్రెండ్స్తో ఇదిగోండి ఇక్కడ ఆడుకుంటుంది. అక్కడ కొంతమంది జపనీస్ వాళ్ళు, చైనీస్ టెంట్స్ వేసుకొని కూర్చున్నారు. అండ్ మేమేమో ఇక్కడ అన్ని రెడీ చేసి పెట్టుకున్నాము. ఇది Birthday బ్యానరు. అండ్ కేక్ ఏమో అదిగోండి అక్కడ ఉంది. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకోవడం అయిపోతే కేక్ కట్ చేపిస్తామని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. టైం ఇప్పుడు 6 అయింది, అయినా కూడా ఇంకా ఎండ కొంచెం ఉంది.
Happy birthday to you, to you. Happy birthday. Should I sing it right now? Happy birthday to you. Are you 3? Are you 4? Are you 5? Are you 6? Are you 7? Are you 8? Are you 9?
Are you 10? Are you 11? Are you 12? Are you 13? Are you 14? Are you 15? Are you 16?
Daddy tissue. <laughs> Yeah. No, she was about to choke.
Her finger almost went to her mouth.
Yeah.
Okay, let's go your turn.
I was thinking in the spoon. I said, put it here. Only your guys will fall. Okay.
మళ్ళీ కింద పడుతుంది, అలా ఇంకా కావాలంటే చెప్పు. Chocolate cake.
ఇంకో.
Help.
Coca-Cola please.
Oh, yeah, I even asked.
ఏమైందక్క?
Huh?
ఎవరికి? టైం 6:40 అయింది. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వీళ్ళు రీల్స్ చేస్తున్నారు, డ్యాన్స్లు వేయడము, కొన్ని రీల్స్ చేయడము చేస్తూ అక్కడ నిల్చున్నారు. టైం 7:15 అయింది. మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు.
నీకు 200 వస్తాయి.
మా పాప కూడా వాళ్ళని రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయింది. అండ్ మేము ముగ్గురం ఇక్కడ కూర్చున్నాము. లైట్గా చీకటి పడుతుంది ఇప్పుడే. అండ్ ఇక్కడ మాతో పాటు ఇంకా కొంతమంది క్యాంపింగ్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళు కూడా కొంతమంది మొత్తం ఆ టెంట్ అది తీసేసి ప్యాక్ చేస్తున్నారు వెళ్ళిపోవడానికి. ఇదిగోండి ఇక్కడ ఒక అపార్ట్మెంట్ కనిపిస్తుంది చూడండి, ఇదే మేము ఉండే అపార్ట్మెంట్. అక్కడ పైన ఫ్లోర్లో ఉంటాం అనమాట మేము. మాకు డోర్ ఓపెన్ చేసి అక్కడ నిల్చుంటే మాకు ఇప్పుడు మేము ఈ కూర్చున్న ప్లేస్ మాకు క్లియర్గా కనిపిస్తుంది. మేము అప్పుడప్పుడు అక్కడ నుంచి చూస్తాము ఇక్కడ ఎవరైనా ఉన్నారా లేదా, ఎంతమంది క్యాంపింగ్ చేసుకుంటున్నారు లేదా అని. అంత క్లియర్గా కాదు, కాకపోతే కొంచెం కనిపిస్తుంది. ఇక్కడ అందరూ ఇంకా చాలా మంది వచ్చి కూర్చున్నారు.
727 ఉండే. 1, 2, 3, 4, 5, 6, 7.
మా బావ ఇక్కడ ఏమో లెక్కలేస్తున్నాడు, వాడి పర్సులో నుంచి కాయిన్స్ అన్ని తీసి.
7 ఉంది. ఇక్కడ 300 ఉంది, కాదు ఇక్కడ 400 ఉంది.
ఏం చేద్దాం ఇప్పుడు 400తో?
నువ్వు ఏదో కొనుక్కున్నాను, నాకు గుర్తు.
టైం 7:30 అయింది. మేము వెళ్ళిపోతున్నాము ఇంకా ఇంటికి. మొత్తం చీకటి అయిపోయింది. ఇంకా ఇక్కడ కొంతమంది ఇప్పుడిప్పుడే వచ్చి కూర్చుంటున్నారు, రిలాక్స్ అవుతున్నారు. ఇక్కడ ఇప్పుడు ఇంకా చల్లగా ఉండేసరికి ఈవినింగ్ వాక్ అలా చేసేవాళ్ళు. ఇంకా 2 టెంట్స్ ఇక్కడ వేసి ఉన్నాయి. ఇదిగోండి అక్కడ వాళ్ళు కూడా మొత్తం ఇంకా ప్యాక్ చేస్తున్నారు, తీసేస్తున్నారు. వాళ్ళు కూడా టెంట్ని మొత్తం అంతా అన్ప్యాకింగ్ చేస్తున్నారు, ప్యాకింగ్ చేస్తున్నారు.
మొత్తం బయట చీకటి పడింది. మేము మా ఫ్లాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. మా పిల్లలు మాకంటే ముందే వెళ్ళిపోయారు, వాళ్ళు ఆల్రెడీ ఇంట్లో ఉన్నట్టున్నారు. సో మొత్తానికి టైం 7:40 అయింది. ఇంకా ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యాము. బాగా అనిపించింది, ఎందుకంటే అక్కడ రివర్, చెట్లు, ఇంకా ఓపెన్ ప్లేస్ కదా, చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. సో నేను ఇంకా నా వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేసి మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you so much for watching. Bye bye. Sayonara. Thank show.